చిరంజీవి బర్త్డేకి అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ఆయన కోసం ప్రత్యేకించి వాచ్ తెప్పించినట్టుగా తెలుస్తోంది. సో మన చిరంజీవి గారికి వాచెస్ అంటే బాగా ఇష్టం, అందుకే చిరంజీవి గారి కోసం ప్రత్యేకంగా వాచ్ ని తెప్పించారట మన జూనియర్ ఎన్టీఆర్. సో తీసుకుని వెళ్ళి వాటికి సంబంధించినటువంటి ప్రజెంట్ చేసి ఎంతో ఆనందంగా మరి అక్కడ బర్త్డే సంబరాలు జరుపుకున్నట్టుగా తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి మరి ఎంతో చక్కగా మరి తన కిచెన్ లో కూడా వెళ్ళి అద్భుతమైనటువంటి డిషెస్ ని చిరంజీవి గారి కోసం ప్రిపేర్ చేయించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ గా మారుతోంది. ఇక అభిమానులు కూడా ఆనందంగా మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన విషయం చూసి ఒక్కసారిగా షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి చిరంజీవి గారి బర్త్డేకి వెళ్ళి వాచ్ గిఫ్ట్ గా ఇవ్వడమే కాకుండా కుటుంబ సమేతంగా అందరితో కలిసి ఎంతో చక్కగా ఎంజాయ్ చేశారు. సో చిరంజీవి గారి బర్త్డే రోజున మెగాస్టార్ చిరంజీవి గారికి ఇచ్చిన గిఫ్ట్ ని సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అందరూ సంతోషంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం ఇప్పుడు ఎంతో వైరల్ అవుతోంది. అభిమానులు కూడా నిజంగా చాలా బాగుందంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో మన మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే రోజున ఆయన ఇచ్చినటువంటి ఈ విషయాలు చూసి అందరూ సంతోషంగా ఉన్నారు. సో చిరంజీవి గారి బర్త్డేని ప్రపంచవ్యాప్తంగా అందరూ ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేశారు. అంతేకాకుండా ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి స్వయంగా తన ఇంటికి రావాలని ఎన్టీఆర్ కి ఫోన్ చేసి ఇన్వైట్ చేయగా, సో మన జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళడమే కాకుండా ప్రత్యేకమైన గిఫ్ట్ ని కూడా ఇచ్చినట్టుగా సమాచారం అందుతోంది. సో చిరంజీవి గారు ఎంతో సంతోషించడాన్ని చూసి చరణ్ కుటుంబ సభ్యులు కూడా ఆనందంగా ఎన్టీఆర్ ని ఆహ్వానించారట.